సో ఇదే అనమాట షాపు. సో ఇక్కడికి వచ్చేసాను నేను. ఇక్కడ ఏంటంటే ఇది హర్యానా స్టైల్లో ఉంటుంది అనమాట మొత్తము. హర్యానా స్పెషల్ జిలేబీ కూడా ఉంది ఇక్కడ. అలాగే సమోసా, కార్న్ సమోసా, ఆలు సమోసా కూడా ఉంది. అవైతే మీకు ట్రై చేసి నేను చెప్తాను టేస్ట్ ఎలా ఉందో. Let's eat. Ambedkar circle ఇక్కడ నుంచి జస్ట్ 100 మీటర్సే అనమాట. సో మనకి రైట్ సైడ్లో చర్చ్ ఉంటుంది. సో చూడండి. సో ఇక్కడ నుంచి 100 మీటర్స్. సో అక్కడే ఉంది జిలేబీ. ఎంత బాగుందో చూడటానికి. సో ఇవి వచ్చేసి aloo samosa and corn samosa, onion samosa. Packing కూడా నీట్గా చేస్తున్నాడు చూడండి. ఇస్త్రాకులో పెట్టి ఇస్తున్నాడు అనమాట పార్సిల్. సమోసా వేస్తున్నాడు చూడండి, ఆలు సమోసా. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తున్నాడు అనమాట. ఆయిల్ మొత్తం వేడైన తర్వాత అయితే వేడిగా వేసాడు సమోసా. సో ఇంకా అయితే రెడీ కాలేదు, వెయిట్ చేద్దాం. చాలామంది వస్తున్నారండి దగ్గరికి. చూడండి మొత్తం బ్రౌనిష్ కలర్కి అయితే వచ్చేసాయి. చూడండి మొత్తం అయిపోయింది. ఇక తీసాడు అనమాట. తీసేసి ఇందులో వేస్తున్నాడు అనమాట. పక్కనే ఒక బౌల్ పెట్టాడు ఇక్కడ. ఈ బౌల్లో ఇలా వేసుకున్నాడు. ఆయిల్ అంతా ఏమైందంటే కిందకి వెళ్ళిపోద్ది అనమాట. జిలేబీ అయితే వేస్తున్నాడు చూడండి, ఎంత నీట్గా చేస్తున్నాడు చూడండి. ఏదైనా ఆర్ట్, అది అందరికీ రాదు. చూడండి ఎంత నీట్గా వేసాడు. పెద్ద పెద్ద చుట్టలు వేస్తున్నాడు.
ఏ జాగిరి సే బంతా క్యా భయ్యా? బెల్లం బెల్లం.
బెల్లం బెల్లం.
ఓకే, మొత్తం బెల్లంతో చేస్తారు. ఇది bellam jilebi అన్నమాట. సో పాకం కూడా పక్కనే పెట్టారు. సో ఇది అయిపోయిన తర్వాత దాంట్లోకి వేస్తారు అంతే. ఆల్మోస్ట్ అయిపోయింది అనమాట. వాటిని కొంచెం అలా ఇలా అంటున్నారు, దాన్ని తీసుకెళ్ళి ఇలా పాకంలో వేసారు అనమాట. ఇదే పాకం, బెల్లం పాకం. సో ఒక్కొక్కటి అట్లా రెండు రెండు చుట్టలు, మూడు మూడు, నాలుగు నాలుగు చుట్టలు ఉంటాయి కదా, అవి తీసేసి మనకి ఇట్లా బెల్లం పాకంలో వేసారనమాట. క్రేజీగా ఉంది, చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. వావ్. సో ఇవి చుట్టలు ఏంటంటే మొత్తం పాకాన్ని పీల్చుకుంటాయి. చూడండి ఎంత మంచిగా ఉందో జిలేబీ. వావ్, చూస్తే నేను నోరూరిపోతుంది. హాయ్ భయ్యా, కైసే హో? బాగున్నారా? ఓకే, మాకు ఒక 20 రూపీస్ జిలేబీ, ఓకే, ఒక 2 సమోసా, ఆనియన్ సమోసా ఒక 20 రూపీస్ ఇవ్వండి, ఓకేనా?
ఓకే.
సో నేనైతే ఆర్డర్ చేసా, ఒకటి జిలేబీ ఆర్డర్ చేశాను అనమాట. అలాగే ఇదే అనమాట ఆలు సమోసా, ఇవి వచ్చేసి ఆనియన్ సమోసా. సో కార్న్ సమోసా ఇంకా వేయలేదు. సో ఇవి టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉన్నాయో. Let's eat. First అయితే జిలేబీ ట్రై చేద్దాం, ఎందుకంటే స్వీట్ కాబట్టి మనం ఎక్కువ తినలేము, కొంచెమే తినగలుగుతాం. ఓకే చూడండి, జిలేబీ స్పెషల్ జాగిరి అంటే బెల్లం అనమాట, బెల్లంతో చేసిన జిలేబీ. వస్తామండి జిలేబీ నిజంగా చాలా బాగుంది, ట్రై చేయండి, చాలా బాగుంది.
వస్తాం, చాలా బాగుంది జిలేబీ అయితే. సో ఇదైతే ఆనియన్ సమోసా, సారీ ఆలు సమోసా. బా వేడిగా ఉంది. ఓ my God. So ఆహా, పొగలు పొగలు చూడండి, పొగలు వస్తున్నాయి. వస్తాం. మనకు మిర్చి కూడా ఇచ్చాడు దాంతోపాటు. టేస్ట్ అయితే చాలా బాగుంది ఇక్కడ. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఉండటానికి చాలా చిన్నగా ఉన్నా కానీ షాపు బాగుంది. ట్రై చేయండి. ఇది లొకేషన్ వచ్చేసి మధిర అంబేద్కర్ సర్కిల్ కాడ నుంచి కొంచెం ముందుకు వస్తే ఉంటుంది అనమాట. చిన్నగా ఆయన పెట్టుకున్నాడు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇతని దగ్గర ఎక్కువ హడావిడిగా చేసే కూడా చూడండి, క్రౌడ్ కూడా చూడండి అట్లా వస్తున్నారు. ఆటోలు ఆపి మరీ తీసుకుంటున్నారు పార్సిల్. సో ఆనియన్ సమోసా ఇది కూడా ట్రై చేస్తా. మంచిగా ఎందుకు డైరెక్ట్ పెట్టేస్తున్నా. క్రిస్పీగా బాగుంది, మంచిగా ఉంది ఆనియన్ సమోసా. ఆనియన్ సమోసా చాలా బాగుంది, క్రిస్పీగా ఉంది, బాగా చేశాడు. ఎందుకంటే మనోడు అటు నుంచి వచ్చాడు కదా, మంచిగా చేస్తున్నారు. రీజనబుల్ ప్రైజెస్ కూడా రీజనబుల్. ఇది 5 రూపాయలు, ఈ 10 రూపాయలకి 3 పీసులు ఇచ్చాడు అనమాట. ఇది ఒక్కొక్కటి 10 రూపాయలు. చాలా బాగుందండి, ట్రై చేయండి. సో ఇలాంటి వీడియోస్ మీకు మళ్ళీ చేస్తూనే ఉంటాను. మన వీడియోస్ అయితే అసలు మిస్ అవ్వద్దు. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. Please subscribe, like and share. Thank you, love you, bye bye, Jai Hind.